హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రేఖ. సో మీరు నేను సాటర్డే రోజు సాయంత్రం అయితే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినానండి మా అన్న చనిపోయారని చెప్పేసి. సో నేను ఇంకా చాలా రోజులైతే నేను మీ అందరితో మాట్లాడే సిచ్యువేషన్లో అయితే నేను లేను. ఎందుకంటే మాకు ఇది చిన్న విషయం కాదు. ముప్పై ఐదేళ్ళ మా అన్నని మేము పోగొట్టుకున్నాము. సో నేను మీ ముందుకు వచ్చి కూడా మాట్లాడే సిచ్యువేషన్లో ఆ పరిస్థితిలో నేను లేను. కానీ నాకు చాలా కాల్స్ వస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు వస్తున్నాయి, ప్లీజ్ అక్క చెప్పండి అక్క చెప్పండి అక్క, మిమ్మల్ని ఎంతో అభిమానించే మాకు చెప్పకండి చెప్పకుండా ఉంటే మేము టెన్షన్ పడుతున్నాం, ఎలా జరిగింది ఏం జరిగింది. సో అందుకని చెప్పేసి నేను ఇంక మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మేము ఎలాగూ ఈ బాధలో ఉన్నాం, అట్లీస్ట్ మీకు ఏం జరిగిందో అన్నది తెలియాలి కదండి. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు మీ ముందుకు ఇట్లా కూర్చున్నా. ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇంట్లో ఎక్కడొక్కడ ఉన్నాయి, గందరగోళంగా ఉన్నింది, అన్నీ పడేసేసాం. అసలు ఏం స్టవ్ ఆఫ్ చేసామా, వాషింగ్ మిషన్ ఏం చూసుకోలేదు, షాక్కి గురైపోయాం, షాక్లో వెళ్ళిపోయాం ఇంటికి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజు ఇంటికి వచ్చాను. అన్నీ అక్కడ కుదుటపరిచేసి ఇంటికి వచ్చానన్నమాట. ఇంకా వెంటనే వెళ్ళాలి నేను కూడా, ఇవన్నీ సర్ది కొంచెం లాక్స్ కూడా వేయలేదు ఇంటికి, ఆ తాళం అంతా వేసేసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా ఈరోజు వచ్చామన్నమాట. ఇంకా విషయానికి వస్తే మా అన్న అయితే సూసైడ్ చేసుకొని చనిపోయినారు. మేము అనుకోలేదు మా అన్న ఇలా చేస్తాడని చెప్పేసి. హ్యాంగింగ్ చేసుకొని చనిపోయారండి. చాలామంది బస్ యాక్సిడెంట్లో చనిపోయారా అని అంటే ఒక న్యూస్ అయితే వస్తుంది కదా, అది అనుకున్నారు. కాదు, మా అన్న అయితే ఇంట్లో హ్యాంగింగ్ చేసుకొని చనిపోయారు. మేమైతే అసలు ఊహించలేదు. నాకే ఇలా ఉంది మా అమ్మ పరిస్థితి, అసలు మా అమ్మని చూపించలేకపోతున్నా నేను. వీడియోస్ అయితే నేను ఏమి షూట్ చేయలేదండి. చాలామంది రిక్వెస్ట్ చేసుకున్నారు దహన క్రియలు వీడియోస్ అవన్నీ పెట్టండి అని. నేను మీకు ఇంటిమేషన్ ఇచ్చే లోపే దహన క్రియలు అన్నీ కూడా అయిపోయాయండి. దహన క్రియలు అన్నీ అయిపోయిన తర్వాతనే నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి. అంతేగాని నాకు అవన్నీ షూట్ చేయాలి పెట్టాలి అవన్నీ చూసి తట్టుకునే శక్తి మాకు లేదు, అందుకే నేను పెట్టలేదండి. ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మాత్రమే. నన్ను అడుగుతారు కదా మళ్ళీ మీరు వీడియోస్ ఎందుకు పెట్టలేదనేసి, లేకపోతే మెయిన్గా మీతో చెప్పాలి అనిపించి నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టడం జరిగింది. రీజన్ అయితే ఎందుకు చనిపోయారు, హ్యాంగింగ్ చేసుకొని చనిపోయే అంత అవసరం ఏమొచ్చింది అంటే చలికావేశం, ఆవేశపడ్డారు, కోపము, మెయిన్గా బయట అప్పుల వల్ల ప్రెజర్ తట్టుకోలేక మా అన్న అయితే సూసైడ్ చేసుకున్నారు. ఎప్పుడు కూడా మా అన్న కొంచెం ఏమంటే తన టయాలు సరిగా ఉండేది కాదు. ఎంతసేపు తన లైఫ్లో ఎంత కష్టపడినా ముందుకెళ్దామన్నా పాపం దేవుడు ఎందుకో చాలా వెనక్కి తోసేస్తున్నాడు మా అన్నని.
ఎంత కష్టపడినా ఏం చేసినా ఎన్ని చోట్ల బిడ్డను వెతికినా పెళ్ళి కాలేదు. మేము ఎంత చేయాలో అంత చేసినాము, మా అమ్మ వాళ్ళు ఎంత చేయాలో అంత చేసినారు. చిన్నప్పటి నుంచి మా అన్నని చాలా గారాబంగా పెంచినారు. నన్ను గవర్నమెంట్లో చదివించి మా అన్నని ప్రైవేట్లో చదివించి మా అన్న ఒక ఉన్నది ఒక్క కొడుకే అని చెప్పేసి చాలా బాగా చూసుకున్నారు.
అప్పులు ఇవ్వడం, అప్పులు ఇచ్చిన తర్వాత పెద్దవాళ్ళకి చెప్పకపోవడం, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి చెప్పి అప్పిస్తే ఎలాగైనా చేసే ఒక ఇది చెప్పడమో లేకపోతే వీలు చేయడమో చేయగలుగుతారు. అలా కాకుండా మీ ఇష్టంగా మీరు అప్పులు ఇచ్చేసి వాడిని ప్రెజర్ పెట్టేసి మీ మాటలతో చంపేసి తనేమో ఇల్లు పెట్టేసి అప్పులు కట్టడము, ఆ అప్పులకి వడ్డీల మీద వడ్డీలు కట్టడం, వడ్డీల మీద వడ్డీలు పెరిగి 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 కుప్పలు అప్పు చేసి పెట్టుకోవడం, ఇలా చేసి సడన్గా ఇంట్లో చెప్పలేక ఎంత అప్పు ఉందని ఇంట్లో వాళ్ళ పరిస్థితి అలానే ఉందని అర్థం చేసుకోలేక ఇన్ని అనర్థాలకు కారణమైంది. ఇంటి మీద అప్పు చేసి అప్పులు కట్టడం, వాటికి వడ్డీ కట్టడానికి మళ్ళీ వేరే చోట అప్పు చేయడం, ఇట్లా వడ్డీలు కట్టడానికి అప్పుల మీద అప్పులు చేసి అప్పుల మీద అప్పులు చేసి ఇంత దూరం తెచ్చుకున్నారు. ఒక్కసారిగా ముందే చెప్పుంటే మేమేమన్నా చేసేవాళ్ళం, చేయగలిగే వాళ్ళం, మాకున్నా లేకపోయినా మేము ప్రాణాలైనా కాపాడుకునే వాళ్ళం. కానీ మాకు చెప్పకుండా ఒక్కసారిగా ఇలా చేసేసి మమ్మల్ని అందరినీ బ్రతుకున్న శవాలను చేసేసి వెళ్ళిపోయినాడు మా అన్న. సరే చివరిగా చెప్పినారు లాస్ట్లో మాకు, అది కూడా ఎంత ఉందని చెప్పకుండా ఊరికేనే రెండు లక్షలు ఉందని చెప్పి, అయినా కూడా మేము బుద్ధి మాటలు చెప్పి మేము ఇవ్వాలనుకున్నాం, కానీ మేము ఇచ్చేలోపే ఇలా చేశారు.
మళ్ళీ ఏదన్నా అడ్జస్ట్ చేసి ఒక లక్ష రెండు లక్షలు ఇద్దాంలే, అప్పులు వాళ్ళకి ఇవ్వాల్సిందని మేము అనుకునే లోపే మా అన్న మా చేయి దాటిపోయారు. మాకు ఎటువంటి ఏమీ తెలియదు అనమాట. నైట్ ఎప్పుడో ఒక తొమ్మిదిన్నరకో తొమ్మిది పన్నెండు నిమిషాలకో తన ఫోటో తనే వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని I'm missing అనేసి స్టేటస్ పెట్టేసి మరి ఈ పని చేసుకున్నారు. మేమెవరు ఊహించలేదు, ఎందుకంటే ఎప్పుడు బెదిరించేవాడే. దగ్గర దగ్గర మూడు నాలుగేళ్ళ నుంచి ఇలానే బెదిరిస్తూనే ఉండేవాడు. నేను చచ్చిపోతా, మీరు డబ్బు లేకపోతే చచ్చిపోతా, ఊరేసుకునేస్తా ఇట్లా చెప్పేవాడు. ఇప్పుడు కూడా అట్లనే బెదిరించేసి లోపలికి పోతా ఉండారులే అని అనుకున్నాము. కానీ మళ్ళీ కూడా మాట్లాడిస్తే నైన్ థర్టీకి కూడా మాట్లాడినారు. ఇంట్లో అమ్మ వాళ్ళు అన్నం తినేదనిపిస్తే నాకు వద్దనేసి పడుకున్నాడు. సరే బిడ్డ బాగానే ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, ధైర్యంగా ఉన్నాడని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఇంకొక ఇంట్లో పడుకుంటారు, అక్కడ పడుకునేసినారు.
నేను ఆ నైట్ స్టేటస్ చూడలేదు, ఇంట్లో కొంచెం అలసిపోయి పడుకునేసున్నాము. మామూలుగా ఎప్పుడు స్టేటస్లు చూస్తాను, నా కర్మకు నేను ఆ రోజు స్టేటస్లో చూడలేదు. వాట్సాప్లో చూసున్నా నాకు తెలిసేది మా అన్నిట్లో పెట్టడని మేము వెళ్ళేవాళ్ళం ఇమీడియట్లీ. చూసుకోలేదు. నిద్ర ఆరు గంటలకు లేచాను. లేవగానే స్టేటస్లు చూస్తుంటే మా అన్న అయ్యప్ప మాలేశారు కదా రీసెంట్గా, ఆ ఫోటో పెట్టి I'm missing అని పెట్టున్నారు. దాన్ని చూసేసి మేము తట్టుకోలేక టక్కని వెంటనే మా అమ్మకు కాల్ చేశాను. అప్పుడు కూడా జోక్ అని అనుకున్నాను నేను. ఫోన్ చేసి ఏమ్మా నీ కొడుకు I'm missing అని ఫోటో పెట్టుకో అన్నాడు అని చెప్పేసి కూడా అన్నాను. పోయి డోర్ తీశారు. సరే పడుకో ఉంటాలే, ఫోన్ కూడా అలారం మోగుతా అనింది, రింగ్ వినిపిస్తానింది, కాల్స్ వస్తానిందని. మా అమ్మ మామూలుగా ఎట్లంటే మా అన్న నిద్రపోయేటప్పుడు లేపితే కోపం వస్తుంది మా అన్నకి, కొంచెం చెడ్డగా తిట్టేస్తారు, ఎవరు డిస్టర్బ్ చేయకూడదు నిద్రపోయేటప్పుడు. అందుకని అమ్మ భయపడి ఇంకేమైనా తిట్టేస్తాడేమో అని భయంతో మా అమ్మ లేపకుండా ఉండిపోయింది. తొమ్మిది గంటలైనా లేవలేదు, పది గంటలైనా లేవలేదు. డౌట్ వచ్చి మళ్ళీ మేము ఫోన్ చేసి లేపమని చెప్తే వెళ్ళేసి తలుపులు తడితే కూడా అన్నీ లాక్ చేసేస్తున్నారు. ఇంకా పక్కనున్న మా వదిన వాళ్ళు, మా బ్రదర్ వాళ్ళు, అమ్మోళ్ళంతా గడ్డపారలు ఎత్తుకొని డోర్ అంతా పగలగొట్టి కిటికీలు పగలగొడితే దారం వేలాడుతూ ఉన్నింది. సరే అని ఏమో డౌట్ వచ్చి ఏమన్నా అప్పుడేమన్నా బెదిరించడానికి వేసుకుంటాడేమో అని గబగబా తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి మా అన్న మా చేయి దాటిపోయినాడు. అప్పుడు కూడా నాకేం తెలియదు, ఇవన్నీ జరిగినది కూడా మాకేమి తెలియదు. మళ్ళీ ఆ తాడంతా విప్పి అన్నీ చూసి మళ్ళీ మా బ్రదర్ కాల్ చేసినారు, మా పెద్దనాన్న కొడుకు. అది కూడా నాకు చేయలేదు, నేను భయపడతాను, నాకు హెల్త్ బాగాలేదని మా వారికి కాల్ చేసి బావా ఇంటికి రా బావా మాట్లాడాలా అని చెప్పేసి అన్నాడు. ఈయనేమో నన్ను వదిలేసి నాకేం చెప్పకుండా వెళ్ళిపోయినాడు. మళ్ళీ నాకు డౌట్ వచ్చి మళ్ళీ మా అమ్మ నెంబర్కి చేస్తే మా బ్రదరే ఫోన్ ఎత్తి ఇట్లా లోకి ఇట్లా చేస్తాడు అనుకోలేదు రేఖ, ఇట్లా చేసుకునేసిన్నాడు అనేసరికి నా గుండె పగిలిపోయింది. మా అన్న చెడ్డవాడు కూడా కాదు, ఎవరికి ఏ ద్రోహం చేసేవాడు కాదు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. వాడికి నచ్చలేదంటే వాళ్ళతో సచ్చినా మాట్లాడు, ఒకరింట్లో తినడు, మాతో ఎప్పుడు కలవడు. మీరు చూసినట్లయితే పెద్దగా కలవడు ఎవరిలోకి, తనే తను ఒంటరిగా ఉంటాడు ఎక్కువ. అలాంటి మనిషి ఎవరో అప్పులు ఇచ్చుండే వాళ్ళు ఏదో సూటిగా ఒక మాట అన్నట్టున్నారు, చాలా ప్రెజర్ పెట్టేసినారు అప్పుల వాళ్ళు. అవన్నీ భరించలేక తనైతే ఈ డెసిషన్ తీసుకొని సూసైడ్ చేసుకునేసినారు. ఈరోజు మా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపోయినారండి.
ఇది జరిగిన విషయం అయితే నేను ఎవరికైనా ఒకటే చెప్దాం అనుకుంటున్నా. నా video ద్వారా కొంతమంది ఏదైనా ఇలాంటి ఆలోచనలు పెట్టుకున్న వాళ్ళకి నేను ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. దయచేసి ఎవ్వరూ కూడా మీకు ఏదన్నా అప్పులున్నా సమస్యలున్నా మీ ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోండి. నాకు ఇన్ని అప్పులు ఉంది, నేను దీనికోసం చేశాను, ఇంత ఉంది, పలానా వాళ్ళు నన్ను ప్రెజర్ పెడతా ఉన్నారు, పలానా వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పండి తల్లిదండ్రికి. మీరు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినంత అప్పులు చేసేసి మీ ఇష్టం వచ్చినన్ని డెసిషన్స్ తీసేసుకొని, ఒక అమ్మ నాన్న, మా నాన్నకి హెల్త్ బాగాలేదు, మా నాన్న పైకి లేవలేడు, కూర్చోలేడు, మా అమ్మకి హెల్త్ బాగాలేదు, వాళ్ళిద్దరినీ వదిలేసి మా అన్న వెళ్ళిపోవాలని ఎలా అనుకున్నాడో తెలియదు. ఇప్పుడు మా అమ్మ నాన్నకి నేనే కొడుకు అవ్వాలి, కొడుకైనా కూతురైనా నేనే, ఇప్పుడు అన్నీ నేనే చూసుకోవాలి. ఈరోజు చూసుకోవడం అయితే నేను చేయగలుగుతాను, కానీ కొడుకు లేని లోటు అయితే నేను తీర్చలేను కదా. ఆ బాధ తల్లి తండ్రి కడుపు కోత నేను ఏం చేసినా తీర్చలేను. అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా, అంటే మీరు అప్పు ఇవ్వడం తప్పు కాదు, కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగి ఇవ్వండి. ఇలా ఎవరైనా అప్పులు తీసుకున్నప్పుడు పెద్ద చిన్న ఉంటారు, ఇంట్లో ఉన్న అమ్మ నాన్నకు తెలిసేలాగా వాళ్ళని అడిగి మీరు మీరు డబ్బులు అప్పిచ్చినట్లయితే ఒక ధైర్యం అనేది ఉంటుంది. అట్లా కాకుండా తల్లిదండ్రికి చెప్పకుండా ఎవరికి చెప్పకుండా అడిగేసరికి మీరు లక్షల అప్పులు ఇచ్చేసి వాడిని ఒకసారిగా మీరు పెట్టిన ప్రెజర్కి ఇలా చేసుకొని, ఈరోజు మా నాకు ఒక అన్న లేడు, మా అమ్మ నాయనకు ఒక బిడ్డ లేడు, మేము ఎలా బతకాలి ఇప్పుడు? నాకంటూ ఉండేది ఒక అన్న, ఆ అన్న కూడా వెళ్ళిపోతే మేము ఎట్లా బతకాలి చెప్పండి. అప్పులు ఎవరైనా సరే అప్పులు చేసే ముందు ఆలోచించండి, వెనక ముందు ఆలోచించండి. అలాగే అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా పెద్దవాళ్ళని అడిగి ఇవ్వండి. ఇంతే చెప్తాను. మనిషి వెళ్ళిపోయిన తర్వాత చేసేది ఏమీ లేదు. ఈరోజు మా పరిస్థితి ఇంకొకరికి రాకూడదని చెప్పి నేను చెప్తున్నాను. మన సమస్యలు, మన ఆలోచనలు, మన ఇంటి పరిస్థితి అన్నీ ఆలోచించుకొని ఏదన్నా చేసే ముందు చెయ్యండి. మీరేమో వెళ్ళిపోతారు, వెళ్ళిపోయే వాళ్ళు మీరు హ్యాంగింగ్ చేసుకోను, ఏదైనా తాగేసి suicide చేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఆ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎవరు చూస్తారు? ఈరోజు మా అమ్మ నాన్నని నేనే లేకపోతే ఎవరు చూసుకుంటారు మా అమ్మ మా నాన్నని? నేను కూడా చూసుకోగలుగుతా, కానీ వాళ్ళ కడుపు కోతని నేను తీర్చగలుగుతానా? తీర్చలేను. అందుకే అందరికీ నేను ఇదే చెప్తాను, దయచేసి ఇట్లాంటి suicide నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దండి. అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా కొంచెం టైం ఇవ్వండి, ఊపిరి పీల్చుకోవడానికైనా టైం ఇవ్వండి. అట్లా కాకుండా ఊపిరి తీసుకునేలాగా మీ మాటలతో బాధ పెట్టద్దండి. ఇచ్చినప్పుడు పెద్దవాళ్ళని అడగకుండా మీరు ఇచ్చినప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చేసిన తర్వాత వచ్చి ఇంట్లో చెప్పి నేను ఆ రోజు అంత ఇచ్చిన ఇంత ఇచ్చిన అని చెప్పి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసి ఒక మనిషి ముక్కలు చేసేస్తే వాళ్ళు ఇంక ఈ నిర్ణయం తీసుకోకుండా ఇంకేం చేస్తారు చెప్పండి. ఇప్పుడు మనిషి పోయిన తర్వాత అందరూ వస్తారు, నాలుగు కన్నీళ్ళు కార్చేసి వెళ్ళిపోతారు. కానీ ఆ జీవితాంతం క్షోభ ఎవరు అనుభవించేది? మేం కాదా? మా అమ్మ మా నాన్న కాదా? కుమిలిపోతున్నారు మా అమ్మ నాన్న ఏడ్చి ఏడ్చి. ఆ బాధ మీరేమైనా పోగొట్టగలుగుతారా? దయచేసి అర్థం చేసుకోండి, ఇంతే చెప్తాను. ఇలాంటి టైంలో నేను ఒక video పెట్టాలనే మనసు కూడా నాకు రావడం లేదు. కాకపోతే చాలామంది కాల్స్, విపరీతమైన కాల్స్ వస్తున్నాయి నాకు. నేను ఎత్తే సిచ్యువేషన్లో కూడా లేను. అలానే రిప్లై ఇవ్వకపోతే కోపాలు వచ్చేస్తున్నాయి చాలామందికి. మీరు మెసేజ్కి రిప్లై ఇయ్యరు. నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, మేము ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటామో ఆలోచించి మాట్లాడండి. అందుకే ఇప్పుడు మీ మీద నాకు అభిమానమే సబ్స్క్రైబర్స్ అన్న తర్వాత, కానీ మీరు కాల్ చేసిన ప్రతిసారి, మీరు మెసేజ్ చేసిన ప్రతిసారి తీయాలంటే మా సిచ్యువేషన్ ఒకసారి ఆలోచించండి, మేము ఎట్లాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నామని చెప్పేసి. కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పెట్టద్దండి. ఈ video ద్వారా మీరు ఈ video ద్వారా మీరు నన్ను అర్థం చేసుకుంటారనే ఈ video పెడతామనేసి అనుకుంటూ ఉన్నా. దయచేసి నాకు ఎవరు కాల్స్ మెసేజ్లు చేసి ఇబ్బంది పెట్టొద్దండి. నేను అన్నీ కుదురుకున్న తర్వాత మీ ముందుకైతే మళ్ళీ యథావిధిగా వీడియోస్ ద్వారా వస్తాను. మళ్ళీ క్లియర్గా అన్నీ జరిగినట్టు చెప్తాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇన్ని రోజులు మీరు ఇచ్చిన సపోర్ట్ కంటే ఇప్పుడు నాకు ఇంకా ఎక్కువ సపోర్ట్, ఒక పెద్ద సపోర్ట్ మీకు మీ నుంచి నాకు కావాలి. ఇన్ని రోజులు నా కుటుంబము ఏదో నా వల్ల నా శక్తి కొద్దీ మా అమ్మ వాళ్ళకి పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు పూర్తిగా నా బా మొత్తం మా అమ్మ నాన్న బాధ్యత నా చేతుల్లోకి వచ్చింది. కొడుకైనా కూతురైనా నేనే ఇప్పుడు అన్నీ నేనే చూసుకోవాలి. సో దయచేసి ఇప్పుడు నా ఒక్క కుటుంబం కాకుండా మా అమ్మ వాళ్ళిద్దరు కూడా, మా అమ్మ నాన్న ఇద్దరు బాధ్యత కూడా నా పైనే ఉంది. ఈ మా అన్న వెళ్తూ వెళ్తూ ఈ బాధతో పాటు మాకు బాధ్యత కూడా ఇచ్చేసి వెళ్ళిపోయాడు, తల్లి తండ్రి బాధ్యత. సో మీ సపోర్ట్ ఇంకొంచెం ఎక్కువ ఇవ్వండి. మా అమ్మ నాన్నని కూడా నేను మంచిగా చూసుకునేలాగా మీరు నాకు ధైర్యము సపోర్ట్ ఇస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. Thank you అండి అందరికీ. చాలామంది కాల్ చేశారు, మెసేజ్ చేశారు, ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇది మా పరిస్థితి అయితే.